జై శ్రీరామ్. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం రాజు ప్రజల దగ్గర నుండి సంపదను ఎలా గ్రహించాలో విదురుని మాటల్లో విందాం. పువ్వులు కందకుండా తుమ్మెద తేనెను ఎలా గ్రహిస్తుందో చూశారా? పువ్వుకు ఎట్లాంటి నష్టమూ లేదు, కానీ తుమ్మెదకు తేనె లభిస్తుంది. ఇది ప్రకృతి చెప్పే గొప్ప పాఠం. అదేవిధంగా మనుషులను హింసించకుండా, ఎవ్వరినీ బాధించకుండా రాజు కూడా సంపదను గ్రహించాలి. ఇది బలహీనత కాదు, ఇది జ్ఞానం మరియు ధర్మం. అలాగే పూలదండ కట్టే వానిని చూడండి. తోటలో ఒక్కొక్క పువ్వును జాగ్రత్తగా తీసుకుంటాడు. తోట మొత్తం నాశనం చేయడు. కానీ చెట్లు తగలపెట్టి బొగ్గు తయారు చేసేవాడు ఒకేసారి అన్నింటినీ నాశనం చేస్తాడు. ఫలితం ఏమిటి? తాత్కాలిక లాభం, దీర్ఘకాలిక నష్టం. మనిషి ఏ మార్గాన్ని ఎంచుకుంటాడు అన్నదానిపైనే అతని జీవితం ఆధారపడి ఉంటుంది. ధర్మంతో సంపాదించినది శాశ్వతంగా నిలుస్తుంది. బలవంతంగా సంపాదించింది శాశ్వతంగా నిలవదు. ప్రకృతి చెప్పే మార్గంలో నడిస్తే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. సమాజం మనల్ని గౌరవిస్తుంది. అదేవిధంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాజు సంపదను గ్రహించాలి. రాజ్యాన్ని నడపాలంటే సంపద కావాలి కదా మరి. జై శ్రీరామ్.